అందరికీ నమస్తే. మొక్కలకి ఎప్పుడైనా సరే మీరు పెసలు కడిగిన నీళ్ళు ఇచ్చారా? ఇస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇవ్వని వాళ్ళైతే ఈ వీడియోని చూసి ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి మనము ఎక్కువగా పెసలు లేదంటే పెసరపప్పుని వంటలలో వాడుకుంటూ ఉంటాం కాబట్టి తప్పకుండా వీటిని మనము వాష్ చేసి ఆ తర్వాతనే యూస్ చేసుకుంటాం కదా. ఆ వచ్చిన వాటర్ని వేస్ట్ చేయకుండా మొక్కలకన్నిటికీ ఇవ్వచ్చు. మరి ఎలా ఇవ్వాలి, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు ఇస్తే మొక్కలకి ఏం మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనము చాలా రకాల ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. కొన్నేమో డబ్బులు పెట్టి కొనుక్కున్న వాటితోటి ప్రిపేర్ చేసుకుంటాము, కొన్నేమో కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన వాటర్ తోటి ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసుకొని ఇస్తూ ఉంటాము. ఇలా వేస్ట్గా పడేసే వాటర్ని కూడా మనం మొక్కలకి అనేది రెగ్యులర్గా ఇవ్వచ్చు. బియ్యం కడిగిన నీళ్ళు ఇవ్వచ్చు, పప్పు కడిగిన నీళ్ళు ఇవ్వచ్చు, మినపప్పు కడిగిన నీళ్ళు ఇవ్వచ్చు. ఇలా పెసలైనా, శనగలైనా, లేదంటే పన్నీర్ వాటర్ అయినా, లేదంటే పుల్లటి మజ్జిగ అయినా, ఏదైనా సరే వేస్ట్గా మనకి పనికిరానిది అనుకున్న వాటిని కొంచెంగా వాటర్ వేసి కలుపుకొని మొక్కలకి ఇచ్చేసేయండి. సింకులల్లో మాత్రం అసలు పారేయకండి. గంజిని కూడా ఇవ్వచ్చండి, గంజి కూడా చాలా మంచిదన్నమాట మొక్కలకి. ఇలా నేను రెండు సార్లు పెసల్ని కడిగిన వాటర్ని ఇలా డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నాను. మనము పెసరట్టు వేసుకునేటప్పుడు అందులో కొంచెం బియ్యం కూడా వేస్తాం కదా, బియ్యము పెసలు రెండు చక్కగా ఇలా నానబెట్టేసి ఆ తర్వాత మొక్కలకి ఇస్తే కూడా చాలా మంచిదండి. నేను మార్నింగ్ వీటిని కడిగి పెట్టుకున్నాను, సాయంత్రం కల్లా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు మరొకసారి కడుక్కొని ఈ వాటర్ని కూడా మళ్ళీ ఆ డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. జనరల్గా మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే మన ఇంట్లో పప్పు అయినా లేదంటే పిండి అయినా సరే అప్పుడప్పుడు పురుగు పట్టేస్తూ ఉంటుంది కదా, వాటిని మీరు చెత్తబండికి వేయకండి. ఎందుకంటే వాటిని తీసుకెళ్ళి మీరు చక్కగా కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు. అది చక్కగా డికంపోజ్ అయిపోయి మంచి ఫర్టిలైజర్గా మారుతుందనమాట. ఇది జనరల్గా ప్రతి ఒక్క ఇంట్లో ఈ ప్రాబ్లం అందరూ ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఈ టిప్ని చెప్తున్నాను. ఇలా పెసలు కడిగిన నీటిని నేను ఒకరోజు మొత్తం అలానే ఉంచేసాను, నీడలో పెట్టుకున్నాను అనమాట. క్యాప్ కూడా ఏం పెట్టలేదు, కలపని కూడా కలపలేదు. నెక్స్ట్ డే చూడండి కొంచెం కలర్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోయింది కదా. ఇందులో వాటర్ అనేది కొంచెం ఎక్కువగా కలుపుకోవాలన్నమాట, ఎందుకంటే సమ్మర్ సీజన్ కదా, కొంచెం పులిసింది కూడా, అందుకని ఒక టూ లీటర్స్ వరకు వాటర్ అనేది కలుపుకోవచ్చు. కొంచెం ఎక్కువైనా తక్కువైనా కూడా ఏం ప్రాబ్లం లేదు, కాకపోతే కొంచెం చిక్కగా ఉంటే మాత్రం వాటర్ అనేది ఎక్కువగా చూసుకోండి. చిన్న ముక్కలకైతే కొంచెం వాటర్ ఎక్కువగా కలుపుకొని ఇచ్చేసేయండి. ఇలా కొంచెం కొంచెంగా ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో ఇవ్వచ్చు. ఈ వాటర్ని మీరు ఆ మొక్క ఈ మొక్క అని కాకుండా మీరు పెంచుకునే ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చండి. ఈ వాటర్ చాలా మంచివి. మనము పప్పు కడిగేటప్పుడు వచ్చిన వాటర్ని ఫర్మెంట్ చేసి మొక్కలకి ఇస్తున్నాం కాబట్టి అది మంచి ఫర్టిలైజర్గా మారి మట్టికి అనేది బలాన్ని అందిస్తుంది. మరి ఇలా పప్పు కడిగి నీళ్ళని ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలంటే వారానికి ఒకసారి ఇవ్వండి. మొక్కలు చాలా చక్కగా హెల్తీగా ఉంటాయి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.